మాది 100% స్ట్రైక్ రేటింగ్.
ఇవాళ 100% స్ట్రైట్ రేటింగ్ ఏంటండి? 100% స్ట్రైట్ రేటింగ్. ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి చెప్తాడంట, మమ్మీ నేను సెకండ్ వచ్చా సెకండ్ వచ్చానంటే వాళ్ళ మమ్మీ అంటదంటే ఎంతమంది రన్నర్స్ రా అంటే ఇద్దరు అంటాడంట. అట్లుంది మరి 100% స్ట్రైట్ రేటింగ్ అంటే. మనకి 175 నియోజకవర్గాల్లో నిలబెట్టడానికి కెపాసిటీ లేక మూడు పార్టీలు ఏకమైతే మనం ఇది తెచ్చుకున్నటువంటి 21లో 21 గెలిచేసి అది కూడా పక్క పార్టీలో నుంచి కొంతమందిని తెచ్చుకొని కండువాలు కప్పేసుకొని వాళ్ళని గెలిపించుకొని మరి 100% స్ట్రైట్ రేటింగ్ అంటే నవ్వుతారు సార్ ఎవరైనా.
ఓకే, ఎస్ నాగమల్లేశ్వర గారు సబ్జెక్ట్లోకి రండి. ఎస్, సబ్జెక్ట్లో.
ఒక సినిమా టికెట్ కొనేటప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళకి సార్. నాకు నచ్చింది అనుకోండి పాజిటివ్ కామెంట్ పెడతాను, నాకు సినిమా నచ్చలేదు అనుకోండి నెగిటివ్ కామెంట్ పెడతాను. అంత మాత్రానికి వాళ్ళని తాడ తీసేస్తాం, వాళ్ళని చంపేస్తాం, వాళ్ళ మీద దాడి చేసేసేయండి, వాళ్ళ మీద రెచ్చిపోండి అని చెప్పి ఇలాంటి డైలాగులు మనం మాట్లాడితే ఎలా సార్? చాలా ఫ్లాప్స్ ఉన్నాయి సార్. ఏ ఫ్లాప్ హీరో అయినా కూడా ఇలా బయటకు వచ్చి మాట్లాడారా? వాళ్ళ అభిమానులకి చెప్పుకున్నారా? మీరు చెప్పండి. ఒక పార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి మీరే ఎమ్మెల్యేలని మంత్రుల్ని నా కొడకల్ని చెప్పులు చూపించినప్పుడు ఆ రోజు ఏమైపోయిందండి నా నీతి మాటలన్నీ? మీరు మాట్లాడిన తర్వాత ఇక్కడ కౌంటర్లు వచ్చాయి. మీరు చెప్పు అక్కడ ఒక చెప్పు చూపిస్తే ఇక్కడ రెండు చెప్పులు చూపించారు. ఒక కార్యకర్తగా ఒక పార్టీకి సంబంధించినటువంటి నాయకుడుగానే నా కొడకల్లా చెప్పులు చూపిస్తే మంత్రుల పొజిషన్ లో ఉండి ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళు మాట్లాడండి. ఇవాళ మీరు డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారు కదా, ఇవాళ మీరు మాట్లాడితే తీసుకోగలుగుతారా అదే మాట? మీరు ఇవాళ అనంతబాబు గారు డ్రైవర్ని చంపేసి వెళ్ళారంటే మరి మీ కాళహస్తిలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఏం చేసింది? రివర్ లో వేసింది ఏకంగా. దానికోసం మాట్లాడరా? ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో తెలుసా?
దాన్ని
పవన్ కళ్యాణ్ గారికి చెప్పాము ఆల్రెడీ, ఆయన ఏమో బయటికి రానియకుండా ఉంచండి అని చెప్పారు అని ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్లే. మనం చేస్తేనేమో న్యాయం, పక్కోడు చేస్తేనేమో ఇంకోటి అన్నట్టుగా మనం మాట్లాడితే ఎలాగవుతుంది సార్? ఇవాళ ఒకటి చెప్తున్నాను, సినిమా వేరు రాజకీయం వేరు, దాన్ని కలుపుకొని మాట్లాడుతుంది మీరు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తాల్సినటువంటి అవసరం ఏముంది? ఈ సినిమా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తే, మనం సస్పెండ్ చేసినటువంటి వ్యక్తి ఏం మాట్లాడాడు? ఇందులో ఒక డైలాగ్ ఉంటది, పులి అని ఒక డైలాగ్ ఉంటది, అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వచ్చిన 11 మందికి చాలా కరెక్ట్ యాప్ట్, మీ సోషల్ మీడియా వాళ్ళకి ఇది మంచి ఫుడ్ అది ఇది అని చెప్పేసి మాట్లాడలేదా? ఏంటండి మరి ఇవి? మీ సినిమా తీసుకున్న వాళ్ళు సినిమా తీసుకోండి, మీ సినిమా ఆడిపించుకోవాలంటే ఆడిపించుకోండి, మిమ్మల్ని ఎవరు ఆపలేరు. మేం చెప్పేది ఏంటి, యువతని రెచ్చగొట్టే విధంగా మీరు మాట్లాడొద్దు. మీ సినిమా ఫంక్షన్ లో సినిమా మాటలు మాట్లాడుకోండి, రాజకీయ మాటలు ఎందుకు సార్? అంతకన్నా బాయ్కాట్ పెడతారు, ఊరికెందుకు పెడతారు? గతంలో మాట్లాడినంత వాళ్ళందరూ లేరా? 11 11 మేకలు, 11 గొర్రెలు, చివరికి 11 మిగిలాయి అంటే ఆ సినిమా మీద బాయ్కాట్ పెడతారు. ఎందుకు పెట్టరు? ఇప్పుడు మీ నాయకుడు అంటే మీరు ఎలా మాట్లాడతారు, ఇక్కడ కూడా మాట్లాడతారు.